జగిత్యాల పట్టణంలోని ఎమ్మెల్సీ నివాసంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ జగిత్యాల పట్టణం స్వర్గీయ రాజశేఖర రెడ్డి హయాంలోనే అభివృద్ధి జరిగిందని గుర్తు చేశారు. జగిత్యాల నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి రోడ్డు నిర్మాణం కానీ, జగిత్యాల పట్టణంలో బైపాస్ రోడ్డు, జగిత్యాల చుట్టూ రింగ్ రోడ్లు రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన కృషితో అభివృద్ధి చేసుకోగలిగామని అన్నారు. మిషన్ భగీరథ అమలు లేని సమయంలో జగిత్యాల పట్టణానికి నీటి తీరేలా ప్రతి ఇంటికి రెండు వందల రూపాయలకు నల్లా కనెక్షన్, ఇరవై ఐదు కోట్ల రూపాయల గ్రాంట్ సమకూర్చి జగిత్యాల పట్టణంలో ప్రతి ఇంటికి నీటి సమస్యను తీర్చే విధంగా కృషి చేస్తున్న నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి అని అన్నారు. పాదయాత్ర ద్వారా రైతుల కష్టాలను తెలుసుకుని వారి సమస్యలు తీర్చే విధంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం రైతుల కష్టాలు తీర్చే విధంగా ఉచిత విద్యుత్ పైన చేయడం జరిగిందని ఆయన అన్నారు.
వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జగిత్యాల నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసిన మాట వాస్తవం. పల్లె బాటలోనైతేమి, నగర బాటలో అయితేమి, ఆనాటి మంత్రివర్గంలో ఉన్న జీవన కోరిక మేరకు అనేక ప్రజా సంక్షేమాలతో పాటు మనకు అనేక విద్యా సంస్థలు, ఇరిగేషన్ కానీ ప్రతి రంగంలో కూడా ఇబ్బడిముబ్బడిగా నిధులు కేటాయిస్తూ మరి మనకు జగిత్యాల నియోజకవర్గానికి కాదు, యావత్ పూర్వ కరీంనగర్ జిల్లాకు అనేక రకమైన సంక్షేమ పథకాల్లో అనేక బడ్జెట్లు కేటాయించి ప్రజల్లో మన్నన పొందినట్టు మహా వ్యక్తి. మరి అనేక సంక్షేమ కార్యాలు ఇంకా పెద్దలు జీవనన్న గారు చెప్తారు. మరి వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
మరి రెండు వేల నాలుగు నుంచి మరి రెండు వేల తొమ్మిది వరకు మరి వారు ముఖ్యమంత్రిగా ఉండి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు విద్యార్థులకు మరి వారు ప్రైవేట్ పాఠశాలలో చదివే విధంగా మరి ఆ రోజు మరి వారి యొక్క స్థితిగతులను తెలుసుకొని మరి ప్ర ప్రైవేటు కళాశాలలో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ మరి విద్యాపరంగా మరి ఫీజు రియంబర్స్మెంట్ కల్పించినటువంటి నాయకుడు, మహానాయకుడు, గొప్ప రా రాజనీతిజ్ఞుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు మరి ఇండ్లు లేక మరి వారు ఇబ్బంది పడుతున్నారనే ఒక ఉద్దేశంతో మరి ఇందిరా ఇందిరమ్మ పథకం కింద ఇండ్లను కూడా ఇచ్చి మరి గరీబులను మరి అభివృద్ధి పథకంలోకి తీసుకొచ్చినటువంటి పెద్దలు రాజశేఖర రెడ్డి గారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి మరియు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ రాజశేఖర రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎంతోమంది ప్రాణాలను వన్ నాట్ ఎయిట్ ద్వారా, ఆరోగ్యశ్రీ ద్వారా మహా గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి అని తెలియజేస్తూ, అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి బడుగు బలహీన వర్గాలను ఇండ్లు లేని వారిని ఇంత కూడిచ్చి ఆదుకున్నటువంటి మహా గనుడు అని చెప్పేసి అని తెలియజేసి ఈ అవకాశం ఇచ్చింది. ధన్యవాదాలు.
కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఫామ్ చేయడానికి రాజశేఖర రెడ్డి గారే ముఖ్యులు. ఒక పర్యాయం రెండు వేల నాలుగులో ముప్పై నలభై ఒక్క స్థానాలు ఎంపీ స్థానాలు గెలుచుకొని భారతదేశంలో పట్నే కేంద్రం లోపల కాంగ్రెస్ పార్టీ రావడానికి ముఖ్య పాత్ర పోషించి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల ఎక్కువ పార్లమెంట్ స్థానాలు ఇచ్చడం మూలంగానే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి కావడానికి అవకాశం కలిగింది. రెండో పర్యాయం కూడా చాలా మెజార్టీ సీట్లు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపలనే రాజశేఖర రెడ్డి గారి పథకాల వల్ల అభివృద్ధి చెందింది. ఏది ఏమైనప్పటికీ రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు మాత్రమే ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఉచిత కరెంటుకి వెళ్ళి మొదలుకొని పెద్దలందరూ చెప్పినట్టు ఏది ఏమైనా నీ వల్ల పేదవాళ్ళు అభివృద్ధి చెందుతున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి పథకాలు మాత్రమే అభివృద్ధి చెందుతున్నారు.
అలాంటి నాయకుడు ఇప్పటికీ కానీ ఎప్పటికి కానీ ఉండడు. అతని వల్ల ప్రతి కుటుంబం లబ్ధి పొందింది. పేదవాడు పెద్ద చదువులు చదువుకోవాలంటే వైఎస్ఆర్ గారి దయతోటే పెద్ద చదువులు చదివారు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, అలాగే రైతులకు ఉచిత విద్యుత్ కానీ, అలాగే రైతు రుణమాఫీ ఏకకాలంలో చేసి చాలా కార్యక్రమాలు చేపట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు. అతని ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను.
అర్పిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ గారు అంటేనే ముఖ్యమంత్రి అనే విధంగా పరిపాలన కొనసాగించడం జరిగింది. ఏ పథకమైనా ప్రతి అట్టడుగు వర్గాల వారికి చేరే విధంగా ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. అందులో రైతులకి ఐకేపీ సెంటర్సే కానివ్వండి, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటే కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన బాటలో ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటున్నాను. ఆయన ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో అవన్నిటిని కూడా ప్రజలు చాలా మట్టుకు ఆరాధి ఆరాధించారు. అదేవిధంగా ఆయన చనిపోయిన తర్వాత కూడా కొన్ని వేల మంది దేవునితో పాటు ఆయన ఫోటో పెట్టి పూజిస్తున్నారు అంటే ఆయన ఎంతగా ఆయన ఎంత అట్టడుగు వర్గాలకు సేవ చేసిండో అది గుర్తించుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా జగిత్యాలకు సంబంధించి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాక్ సెంటరే కానివ్వండి, జేఎన్టీయూ కళాశాల కానివ్వండి, ఆ జీవనన్న గారి చొరవతో తీసుకురావడం జరిగింది. అంటే జగి ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కరికి కూడా సేవలు చేయడం జరిగింది. మన జగిత్యాలకు కూడా ఇలాంటి తీసుకురావడం ద్వారా విద్యార్థులు ఎంతో ముందుకెళ్ళడం జరిగింది. అదే అదేవిధంగా నాక్ సెంటర్ ద్వారా ఆయన శిక్షణ పొంది ఎంతో మందికి ఉద్యోగాలు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తి బాటలో ప్రతి ఒక్కరు నడవాలని.
పదిహేనవ వర్ధంతి సందర్భంగా మరి కార్యక్రమానికి ఇచ్చే ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మరి పేద ప్రజల ఆశాజ్యోతి అన్న జీవనన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, మనం చనిపోయినటువంటి వారిని కీర్తిశేషులు అంటాం. కీర్తిశేషులు అంటే కీర్తిని గడించినటువంటి వారు, కీర్తిని గడించినటువంటి వారిని కీర్తిశేషులు అంటారు. అందులో ఆగ్రభాగాన ఉన్నటువంటి వారు కీ నిజమైన కీర్తి, ధనకీర్తి, పేద గుడిసెలో ఉన్నటువంటి ఒక ప్రేమను సాధించినటువంటి వ్యక్తి మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి పేదవాని యొక్క తలుపు తట్టి ఏం కావాలమ్మా, నీ పెన్షన్ వస్తుందా, ఇంకేమొస్తుందా, మీ సహోదరు వసతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకొని ప్రజాపాలన సాధించేటువంటి గొప్ప నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు చెప్పి సందర్భం తెలియజేస్తూ ఉన్నాను. వారు చనిపోయిన తర్వాత వారు చనిపోయిన తర్వాత నాకు బాగా జ్ఞాపకం ఉంది, జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే మహిళా సంస్థలు ఉన్నాయో, మహిళా సంఘాలు ఉన్నాయో, వాళ్ళ ఇంట్లో ఒక మనిషి కోల్పోతే ఏ విధంగా బాధపడతారో, ఏ విధంగా రోధిస్తారో ఆ విధంగా ఆ కాలనీ వాసులందరూ పిలిచి అన్నదానం చేసి సంతర్పణ చేసిన సందర్భాన్ని నేను నిజంగా నా జీవితంలో మర్చిపోలేను.
వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతికి మరి ఈ సందర్భానికి ఇక్కడికి విచ్చేసిన మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఓటమి లేని, ఓటమి ఎరగని నాయకుడు కాబట్టి మరి అలాంటి ఒక వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా గెలిచి చరిత్ర సృష్టించారు. మరి అలాంటి ఒక నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి ఎన్ని సేవలు చేసుకున్నారు, ఎన్ని పథకాలు అమలు చేసిరు అనేది ఆయన ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈరోజు జగిత్యాల ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ముందుకు సాగాలి. ఈరోజు యువత అంతా కాంగ్రెస్లో ఉండి మేము కూడా ఏదో సేవ చేసుకుంటాము అని చెప్పేసి యువత అంతా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియజేయని ఏంది అని అంటే, ఖచ్చితంగా వైఎస్ గారిని మీరందరూ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్తే మన రాష్ట్రం ఎప్పటికైనా బాగుపడుతుందని చెప్పేసి ఈనాటి యువతకి తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహిళలకు ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిర్రు, పద్నాలుగు వందల అరవై కిలోమీటర్ల పాదయాత్ర చేసిర్రు కాబట్టి ఆనాడు రైతుల కన్ కంట్లలో నీళ్లు చూసి మరి రైతులకు ఏదో చెయ్యాలని చెప్పేసి పాదయాత్ర చేసి రైతు కళ్ళల్లో నీళ్లను తుడిపేయాలని చెప్పేసి దాని తర్వాత ఆయన మొదటి సంతకం, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం రైతు ఫైల్ మీద చేసిర్రు కాబట్టి మరి రైతులకు ఉచిత విద్యుత్తు ఇవన్నీ ఇచ్చిర్రు కాబట్టి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అట్లాంటి ఒక ఘనమైన ముఖ్యమంత్రి మన మన మధ్యలో లేకపోవడం మనకు బాధాకరం. మరి అలాంటి ఒక ముఖ్యమంత్రి అడుగుజాడల్లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారైనా ప్రతి ఒక్కరూ అందరం నడవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన జీవనానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమ ముఖ్య అతిథులు మన ప్రీతమ నాయకులు జీవన్ రెడ్డి గారు, మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్సమాంజలు తెలియజేస్తూ, మరి ఆంధ్రప్రదేశ్కి ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు. మరి ఈ ముఖ్యమంత్రి గారిదే మనం జయంతి వర్ధంతి జరుపుకుంటున్నామంటే మరి ఆయన చేసిన పనులు, ఆయన గొప్పతనం. అందుకే ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం సెపరేట్ అయినా కానీ మనం వారిని మర్చిపోతలేమంటే మరి వారు చేసిన అభివృద్ధి. మరి మన జీవన్ రెడ్డి గారు కూడా నలభై సంవత్సరాలకెళ్ళి రాజకీయంలో ఉంటే మరి వారి హయాంలో జరిగినంత అభివృద్ధి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే మొత్తం ఈ ప్రాంత అభివృద్ధి జరిగింది. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ ఉండేది. అది ఒకళ్ళు చనిపోతే ఒకళ్ళకి ఇచ్చే కార్యక్రమం ఉండేది. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ వార్డులని మూడు సంవత్సరాల ప్రతి వాడకట్టుకు ఒక మీటింగ్ పెట్టి అర్హులైన ఎవరు అర్హుల వాళ్ళందరికీ కూడా రెండు వందల రూపాయల పెన్షన్ ఇస్తే ఇలా నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందంటే అది రాజశేఖర రెడ్డి చేసిన భిక్ష అని చెప్పగలం. ప్రాంతానికి వచ్చినప్పుడు సార్ చెప్తూ ఒక కాగితం ఇస్తే పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఇలా మూడు వాటర్ ట్యాంకులు నిర్మాణం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమం ఎక్కడ జరగలేదు, ఒక జగిత్యాల పట్టణంలో ఆ అవకాశం మనం కల్పించిందంటే రాజశేఖర రెడ్డి గారు. గ్రామీణ ప్రాంతాల్లో బీటీ రోడ్లు కానీ ఏ రోడ్లైనా అప్పుడు వారున్నప్పుడు జరిగినాయి. ఇప్పుడు కనీసం రెన్యువల్ కోర్టు కూడా ఏ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు జరగలేదు. ఏమాత్రం అభివృద్ధి జరిగిందంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. దాన్ని మనం మర్చిపోకుండా మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళని జప్తు చేసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది.
ఆనాటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి రోజు మరి ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని చెప్పారంటే వారు ఈ తెలుగు ప్రాంతాలకు, ఇవాళ తెలుగు రాష్ట్రాలకు చేసినటువంటి ఒక సేవ, అభివృద్ధి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నారు. అంటే ఇందిరమ్మ రాజ్యం అంటేనే రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. అది ఏ రంగమన్నా కానివ్వండి కాక, ముఖ్యంగా వీళ్ళ ప్రాథమికంగా విద్య, వైద్యం ఏ రాజ్యాంగంలో హక్కుగా రూపొందింప చేయబడడం జరిగిందో ఆ విద్య, వైద్యం అందరికీ ఉచితంగా అందింప చేయాలనేటువంటి ఒక భావన సంకల్పంతో ఒకవైపు ఏదైతుందో ప్రముఖ ప్రభుత్వ విద్యాలయాలను బలోపేతం చేయడంతో పాటుగా ప్రైవేట్ విద్యాలయాలలో బోధన పొందేటువంటి నిరుపేద వర్గాలకు కూడా ఫీజ్ రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వాళ్ళు ఎందరో సాంకేతిక విద్యా నిపుణులను తయారు చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో చెప్పని చెప్పక తప్పదంట. నిరుపేద వర్గాలకు ఉచితంగా వైద్య సేవ అందింప చేయాలి. బహుశా నేను అనుకుంటా భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ అయినటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ఇలా కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందేటువంటి ఒక అవకాశం, ఒక హక్కుగా కల్పింపజేయడం జరిగిందని చెప్పంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఈ విధంగా విద్య, వైద్యం అనే కాకుండా రాష్ట్ర పురోభివృద్ధి కొరకు వృధా పోతున్నటువంటి సాగునీటి జలాలను మళ్లింపు చేసి ఇక్కడ తెలంగాణ ప్రాంతం అంటే ఏదైతుందో ఎగువ ప్రాంతం, అటువంటి ఒక తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి ఒక భావనతోనే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ రూపొందింప చేసి అందులో భాగంగా ఆనాడే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పి అంటున్నా. ఆ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేయడంతో ఇవాళ ఏదైతుందో యావత్ తెలంగాణ ప్రాంతానికి కావాల్సినటువంటి సాగునీటి జలాలను మళ్లింపు చేసేటువంటి ఒక అవకాశంతో పాటుగా హైదరాబాద్ నగర దాహార్తిని తీర్చడం, అట్లాగే పారిశ్రామికంగా నీటి జలాలు అందింపజేసేటువంటి ఒక అవకాశాన్ని కూడా సఫలీకృతం చేసింది ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన అని చెప్పని చెప్పక తప్పని చెప్పి అంటున్నా. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఆయన పంచ కట్టులోనే ఒక రైతు మూర్తి భవించబడి ఉంటుండేనే. మనం రెండు వేల నాలుగుకి పూర్వం ఏదైతుందో రైతు ఉత్పాదన ఎంతున్నా కానీ మద్దతు ధర పొందడం అనేది అదొక సమస్యగా ఉంటుండే. అటువంటి రైతాంగానికి మరి మద్దతు ధర కల్పింప చేయటం ఒక హక్కుగా చెప్పంటున్నాను. ఇలా గ్రామీణ ప్రాంతంలో ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసి కల్లంకాడ వడ్లు జోకేటట్టు కల్లంకాడ వడ్లు జోకేటట్టు అని చెప్పి అంటున్నా. మనకు అడితి లేదు, హమాలి లేదు, రవాణా ఛార్జీ లేదు, తప్ప లేదు, తాలు లేదు, ధూళి లేదు, ఏది లేకుంటే ఏదైతుందో రైతాంగానికి అండగా నిలిచి ఇవాళ ఏదైతుందో మద్దతు ధర కల్పింప చేయటం మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన మనకు నిదర్శనం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నా. యూపీఏ వన్ మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా యావత్ భారతదేశంలో రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేస్తే ఇలా మాఫీ చేయబడ్డటువంటి ఒక రైతుతో పాటుగా సకాలంలో అప్పు చెల్లించిన రైతాంగానికి ఐదు వేల రూపాయల ప్రోత్సాహం కేవలం తెలంగాణ రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే అమలు చేయడం జరిగిందని చెప్పంటున్నాం. యావత్ భారతదేశమంతా ఏదైతుందో ఏకమొత్తంగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సకాలంలో అప్పు చెల్లించిన రైతు కూడా నిరుత్సాహపడకూడదనే భావనతోని ఐదు వేల రూపాయల ప్రోత్సాహం కల్పింప చేయడం జరిగిందని చెప్పి అంటున్నాను. దాంతో పాటుగా మరి నిజంగా ఒక్కొక్క ఆలోచన వారి యొక్క కార్యక్రమాలు చూస్తుంటే ఎప్పటికప్పుడు విత్తన ధర పెరిగిపోతుంటుంది. ఇవాళ మాన్సూన్తో పత్తి విత్తనం ధర ఏదైతుందో దాన్ని తగ్గింపజేయడం తగ్గింపజేయడం జరిగిందని చెప్పి అంటున్నాను. అట్లాగే ఇవాళ రైతాంగానికి సంబంధించిన ఒక వివిధ సమస్యలతో పాటుగా సమాజంలో మహిళలు, ఆడబిడ్డలు అని చెప్పి అంటున్నాం. వాళ్లకు ఆర్థిక పరిపుష్టి కల్పింప చేయాలనేటువంటి ఆలోచనతోని బ్యాంకుల ద్వారా ఏదైతుందో ఆనాడు ఆరంభంగా పావలా వడ్డీకి రుణ సౌకర్యాన్ని ఆరంభింపజేసింది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి క్రమేపీ అది వాళ్ళ ఉచిత వడ్డీ కార్యక్రమం రూపుదిద్దుకుందని చెప్పి అంటున్నాం. దాంతో పాటుగా మహిళా స్వావలంబన, మహిళలకు అండగా నిలవాలని చెప్పి ఒక భావనతోని ఇప్పుడే మిత్రులు పేర్కొన్నట్టు పెన్షన్ కార్యక్రమం ఏదైతే మన డెబ్బై ఐదు నుండి రెండు వందలు చేయడం జరిగిందో అట్లాగే ఐదు వందల రూపాయల అభయహస్తం కార్యక్రమాన్ని కూడా ఆరంభింపజేసిందని చెప్పి అంటున్నా. అభయహస్తం అనేది కూడా ఆనాడు ఆరంభింపజేసింది, ఇవాళ కూడా అది ఇంకా మరి పూర్తి స్థాయి లోపల కార్యరూపం పొందలేకపోతున్నాం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. మరి ఇన్ని కార్యక్రమాలు అమలు చేసినా కానీ కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి మిగులు రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఏ అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమం చేయాలన్నా అప్పుపై ఆధారపడుతుండే. కానీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏదైతుందో, మరి నిజంగా కూడా రోశయ్య గారు ఆర్థిక మంత్రి, రాజశేఖర రెడ్డి గారి యొక్క చేపట్టినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమం ఒక్కొక్కటి చూస్తుంటే అది ఏ విధంగా రూపుదిద్దుకుంది, ఏ విధంగా కార్యక్రమం అమలు ఉందని అంటే మనం ఆశ్చర్యపోక తప్పదని చెప్పంటున్నాను.